హాయ్ అండి friends, welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు తీపికబురు వచ్చేసింది. ఉద్యోగుల హామీలు అమలు దిశగా అయితే ప్రభుత్వం ప్రయాణిస్తుంది. ప్రతి నెల 1వ తేదీనే జీతాలు మరియు పెన్షన్లు చెల్లించేందుకు కసరత్తు. మరి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందామా? మనకు అందులో 1వ తేదీ దగ్గరలోనే ఉందండి ఫ్రెండ్స్. మనకు 1వ తేదీ జూలై 1 అనేది మండే రావడం జరుగుతుంది, వచ్చే మండే కాక మళ్ళీ మండే. సో ఈ నేపథ్యంలో 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ అయ్యేదానికి బాబు మార్కు స్టార్ట్ అయినట్టే అండి. 1వ తేదీన జీతం ప్రభుత్వ ఉద్యోగులకు అయితే జీతం తీసుకునే విధంగా 1వ తేదీన ఎన్ని సంవత్సరాలు అయిందో రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉంటే 1వ తేదీన రావాల్సిన ఆ నెల చివరిలో ఎప్పుడో వచ్చేదండి జీతం అయితే. సో తెలియక ఎప్పుడు వస్తుందో తెలియక అవస్థ పాలయ్యేవారు. ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే లోన్లు, కొత్త లోన్లు మంజూరు కాలేదు. నెల నెల ఈఎంఐలు కట్టేందుకు ఉద్యోగులు ఇబ్బంది పడ్డారు. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక రాబోతున్న 1వ తారీఖున జీతం ఇవ్వాలి అన్నట్టు పట్టుదలతో ఉందండి సర్కారు. సో 1వ తేదీనే జీతాలు ఇచ్చేందుకు అయితే అధికారులు ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టారు. కేవలం జీతాలే కాదు, పెన్షనర్స్తో పాటు రిటైర్ అయిన పెన్షనర్స్ యొక్క పెన్షన్ కూడా 1వ తేదీన పంపిణీ చేసేందుకు ఆర్థిక శాఖ ఈ మేరకు నిధులపైన ఫోకస్ చేసింది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో అధికారులు ఏర్పాటు చేస్తున్నారండి. ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి సామాజిక పెన్షన్దారులకు 1000 రూపాయలు పెన్షన్ సంగతి తెలిసిందే. సో ఈ 3 నెలల అరియర్స్తో కలిపి వారికి కూడా 4,400 కోట్లు పైగా అయితే అవుతుంది. వీటికి తోడు ఉద్యోగస్తుల జీతాలు, పెన్షన్లు కలిపితే అదొక 5,500 కోట్లు, మొత్తము 10,000 కోట్ల వరకు అవసరం అవుతాయి. గతంలో తీసుకున్న అప్పులకు వడ్డీలు కూడా తోడవనున్నాయి. అయితే ఎంత ఇబ్బంది ఉన్నా సరే జీతాలు, పెన్షన్లు ఆగకుండా ఇవ్వాల్సిందేనని, జూలై 1న ఇవ్వాలని ఆదేశాలు వెళ్ళినట్లుగా తెలుస్తుందండి ప్రభుత్వం నుంచి. ముందుగా పెన్షన్లు, ఆ తర్వాత జీతాలు చెల్లించేలా ఆర్థిక శాఖ రెడీ అవుతోంది ఫ్రెండ్స్.